జగ్జీవన్ ఆశయాలను సాధిద్దాం బాబు జగ్జీవన్ ఆశయాలను.
బాబు జగ్జీవన్ రామ్ బాబు జగ్జీవన్ రామ్ బాబు జగ్జీవన్ రామ్ బాబు జగ్జీవన్ రామ్
अमर रहे। अमर रहे। अमर रहे। अमर रहे। సాధిద్దాం జగ్జీవన్ ఆశయాలను.
కొన్ని కొన్ని దండలు.
ఆర్మూర్ పట్టణంలో 13వ వార్డులో బాబు జగజీవన్ రావు గారి ఉత్సవాలు జరుపుకున్నాం. 117వ జయంతి సందర్భంగా ఆర్మూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే చైర్పర్సన్ వన్నెలదేవి లావణ్య అయ్యప్ప సింగ్ గారి ఆధ్వర్యంలో, మాజీ చైర్పర్సన్ కౌన్సిలర్ ప్లస్ స్థానిక కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో మేము పూలమాలలు వేసి నివాళులర్పించాం.
ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి 117వ జయంతి సందర్భంగా ఈరోజు ఆర్మూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శ్రీ పొద్దుటూరి వినయరెడ్డి గారు, పట్టణ అధ్యక్షులు సాయిబాబా గౌడ్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ అయ్యప్ప శ్రీనివాస్ గారు, స్థానిక కౌన్సిలర్ రింగుల భూషణ్ గారు మరియు ఇతర దళిత నాయకులు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా మా యొక్క ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన దళితుల కోసం అనేక పోరాటాలు చేసి ఆ రోజు స్వాతంత్రం కోసం కూడా పోరాటం చేసినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన ఆశయాలను ఈరోజు దళితులందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని, ఆయన కూడా రాజ్యాంగ రచనలో కూడా ఆయన కూడా ఒక సభ్యుడు అప్పుడు ఆనాడు. ఆయన దళితుల కోసం చాలా పోరాటాలు చేసి బాగా భారతదేశాన్ని ముందుంచి నడిపించినటువంటి వ్యక్తి. ఆయన ఆశయాలను కూడా మనం మా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తుందని ఆశిస్తూ ముగిస్తూ ఉన్నాను. జై కాంగ్రెస్.